భారతదేశ కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంటుల మ్యారేజ్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. అక్కడ ఆ, చాలా అంటే సెట్టింగ్స్ కానీ లేకపోతే అక్కడికి వచ్చినటువంటి ఆ, ఎవరైతే గెస్ట్లు ఉన్నారో వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి స్టేజ్ షోస్ కానీ చాలా చాలా డబ్బుతో కూడుకున్నవి, చాలా ఖర్చు పెట్టి చేశారనమాట. ప్రపంచంలోనే బెస్ట్ ఆర్టిస్టులను తీసుకొచ్చి అక్కడ పెర్ఫార్మెన్స్ ఇచ్చేలాగా చేశారు. అండ్ ఫుడ్ విషయంలో కానీ సెట్టింగ్స్ విషయంలో కానీ చెప్పక్కర్లేదు. ఇవన్నీ పక్కన పెడితే ఇక వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నదైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి సంబంధించిన డ్రెస్సెస్ గురించి, జ్యువెలరీ గురించి, ఫ్యాషన్ గురించి, స్టైల్ గురించి చాలా కేర్ తీసుకున్నారు. వరల్డ్లోనే టాప్ మోస్ట్ డిజైనర్స్తో అయితే డిజైన్ చేపించారు. ఇప్పుడు దానికి సంబంధించి most stylish people of two thousand four జాబితాలో అయితే అనంత్ అంబానీ అదేవిధంగా మా రాధికా మర్చెంట్ల పేరైతే ఆ, చేర్చబోతున్నట్లు న్యూయార్క్ టైమ్స్ అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఈ విధంగా చూసుకుంటే చాలా డబ్బు ఖర్చు పెట్టి అయితే వాళ్ళ యొక్క డ్రెస్సులు కానీ లేకపోతే జ్యువెలరీ కానీ డిజైన్ చేశారు. మంచి ఫ్యాషన్ సెన్స్ ఉండడంతో అందరినీ ఆకట్టుకోవడంతో ఈ గౌరవం అయితే దక్కినట్లుగా న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది.